ప్రభుత్వం రెండు నెలలుగా పింఛన్దారులను ఎంతో ఇబ్బంది పెట్టిందని మాజీ మంత్రి దేవినేని ఉమ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ నేతృత్వంలో జరిగిన దుర్మార్గపు కుట్రలో సీఎస్, సెర్ఫ్ సీఈఓ ముప్పై మూడు మంది వృద్ధుల మరణాలకు కారణమయ్యారని ఆరోపించారు. మరోసారి అలాంటి ఘోరాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇకనైనా అధికార యంత్రాంగం మొద్దునిద్ర వీడి జూన్ ఒకటిన ఇంటి వద్దే పింఛన్లు అందించాలని డిమాండ్ చేశారు.
పింఛన్దారుల డబ్బులు ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు కూడా రాని సచివాలయాలు ఉన్నాయి ఏప్రిల్ నెలలో. ఆ పదమూడు వేల కోట్లని ఆ ఏజెన్సీలకు డబ్బు కట్టడం వల్ల మళ్ళీ డబ్బు జమ అయ్యి ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు కానీ సచివాలయాలకి ఏప్రిల్ నెలలో డబ్బు వెళ్ళా. మళ్ళీ మే ఫస్ట్ తారీఖు వచ్చేపాటికి కూడా ఏప్రిల్ చివరిలో మళ్ళీ ఒక మూడు వేల కోట్లు కాంట్రాక్టర్లకి, ఏజెన్సీలకి డబ్బులు ఇవ్వటం వల్ల మళ్ళీ మే మొదటి తారీఖును కూడా ఇబ్బంది పడింది మనం చూసాం. మళ్ళీ జూన్ ఒకటి వస్తూ ఉంది. ఇంతవరకు మీరు ఎంత డబ్బు ఉంది, ఇవాళ ఖజానాలో డబ్బు ఉందా లేదా, వేల కోట్ల అప్పులు తీసుకొస్తా ఉన్నారు. ప్రతి వారం రెండు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు ఇష్టారాజ్యంగా అప్పులు తీసుకొస్తా ఉన్నారు. కాంట్రాక్టర్లకి, ఏజెన్సీలకి డబ్బులు వెళ్తున్నాయి తప్ప ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి డబ్బులు వెళ్ళలా. ఇవాళ ఈ ఖాతా మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఇప్పుడు ఖజానాలో మరి నెలాఖరికి డబ్బు ఉందో లేదో కూడా చెప్పే పరిస్థితిలో ప్రభుత్వ యంత్రాంగం, చీఫ్ సెక్రటరీ సిద్ధంగా లేడు. చీఫ్ సెక్రటరీ ఉద్దేశపూర్వకంగా ఏప్రిల్ నెలలో, మే నెలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లబ్ధి చేకూరాలనే తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల వృద్ధులు, దివ్యాంగులు, ఈ పింఛన్దారులు ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ ఆ దుర్మార్గాన్ని చీఫ్ సెక్రటరీ ఈ నెలలో కూడా చేయకూడదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ నెలాఖరికల్లా సచివాలయాలకి డబ్బు వెళ్ళాలి. ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వ కార్యదర్శులు ఉన్నారో, ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులు ఇంకా లక్షల సంఖ్యలో చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సేవలు తీసుకొని జూన్ ఒకటో తారీఖు ఉదయం ఆరింటి దగ్గరికి ఆరు గంటల కల్లా ఇళ్ల వద్దనే పెన్షన్ ఇవ్వాలని, పింఛన్ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.